నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని హవల్లీ ప్రాంతంలో కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రైన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి పర్యవేక్షణలో తనిఖీలు జరిగాయి. అలాగే ఆయన ఈ యొక్క తనిఖీలను ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. తనిఖీల ఫలితంగా హవల్లీ ప్రాంతంలో పద్దెనిమిది వందల తొంభై ఐదు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేయగా, అలాగే ఎటువంటి గుర్తింపు లేని ముప్పై రెండు మంది వ్యక్తులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ఇరవై నాలుగు మంది ప్రవాసులను అరెస్టు చేయగా, పదహైదు వాంటెడ్ వాహనాలు మరియు పరారీ కేసులలో నిందితులుగా ఉన్న పదహైదు మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పి, తొమ్మిది వాహనాలు మరియు మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకోగా పదహారు మంది వాంటెడ్ లిస్టులో ఉన్న వారిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే మత్తు పదార్థాలు, మద్యపానం కలిగి ఉన్న రెండు కేసులు నివేదించబడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా ఈ యొక్క తనిఖీలలో పాల్గొని తనిఖీలు ఎలా జరుగుతూ ఉన్నాయని చెప్పి ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారని చెప్పి, దీంతో కువైట్లో ఇరవై నాలుగు గంటలు తనిఖీలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఎవరైతే కువైట్లో అక్రమంగా నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఉన్నారో వారిని లక్ష్యం చేసుకొని మాత్రమే తనిఖీలు జరుగుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.